అదే మంగమ్మ కాలేజ్ ఇక్కడ. అదిగోరా మంగమ్మ కాలేజీ.
ఇక్కడ ఆడాను కదా.
మేము ఇక్కడ ఈరోజు ఇక్కడ కార్ షెడ్లో పని ఉంటే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ నుంచి ఇంటికి వెళ్తున్నాం అనమాట. వాకింగ్ వెళ్తున్నాం, బై వాక్. 9 గంటలకు నడుచుకుంటూ వెళ్తున్నాం. నడుస్తావరా? 9 అయిందిరా టైం అప్పుడే.
ఏమి?
9 అయింది టైము. ఇక్కడ లెఫ్ట్ సైడు ఎక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కట్టారు. ఆ బ్యాక్ సైడ్ ఒక షాపింగ్ కాంప్లెక్స్ వస్తుంది. ఇక్కడంతా ఇటు నుంచి ఇంక నడుచుకుంటా ఇంటికి వెళ్తున్నాము. ఇటు సర్వీస్ రోడ్లోకి వచ్చామన్నమాట. ఇదేమో నేషనల్ హైవే. ఇది నేషనల్ హైవే కాదనుకుంటా, నేషనల్ హైవేనే కదా. ఇక్కడ ఇవన్నీ గణేష్ క్రేన్ సర్వీసెస్ అవన్నీ ఉన్నాయి. 0999 బండి.
ఆ?
ఏ ఒంగోలు నగరపాలక సంస్థ, సుస్వాగతం ఒంగోలు. ఇక్కడ అన్నీ టూలెట్ కాంటాక్ట్ అంట, టూలెట్ ఉంది అక్కడ. ఇక్కడ అన్ని టైర్లు షాపులు అవన్నీ ఉన్నాయి. మినీ లారీ ఓనర్ అసోసియేషన్ అవన్నీ ఉన్నాయి అన్నమాట. అటు సైడ్ పెట్రోల్ పంప్ ఉంది.
ఆ రూమ్ పాల ఎవరు కాడన్నా
అక్కడ చూడండి, అక్కడ మనకి షాపింగ్ కాంప్లెక్స్ వస్తుంది. అది పెద్ద పెద్ద ప్లేస్లో బాగా కట్టారు. మరి అక్కడ ఎలా ఉండిద్దో. మొత్తం ఎన్ని కిలోమీటర్లు ఉంటుందిరా?
కిలోమీటర్
1 కిలోమీటరేనా? నీకెలా తెలుసు?
నడిచాము ఒకసారి.
ఆహా, 1 కిలోమీటర్ ఉండిద్దంట. ఆ 1 కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇటు సైడు హైవే ఇది. కొంచెం ముందుకెళ్తే వెంకటేశ్వర కాలనీ వస్తుంది.
వెళ్ళిపోయింది వెంకటేశ్వర కాలనీ.
అదిగోరా అక్కడ రా, ఇక్కడ ఆడ వెళ్ళిపోయిందిరా
అది కాదు వెంకటేశ్వర కాలనీ అది.
నీ మొహం.
ఏది?
అదిరా వెంకటేశ్వర కాలనీ అంటే. అది ఆడాడుందిరా కాలనీ నీకు. పొద్దున్నే క్రేన్ ఆయన ఇక్కడ అన్ని క్రేన్లు ఉంటాయి. ఈ క్రేన్ కావాలంటే
అదైతే
ఇక్కడ ఒక మనకి ఒక సీసీ కెమెరా ఉంది.
స్పీడ్ స్పీడ్ అది.
ఆహా, ఫ్యాన్లో కూర్చుని కాదు, అటు వెళ్ళా మొన్న బండి మీద వెళ్ళా కదా, బండి మీద వెళ్ళినప్పుడు హైవే మీద 3 లైన్లు ఉంటాయి కదా, 3 లైన్ల దగ్గర ఏదో పెట్టుంది. వెహికల్ వెళ్తుంటే రెడ్ వస్తుంది. అంటే
యాడ?
చూపిస్తా 80 ఇటు హైవే మీద. నేను అప్పుడు మొన్న బండి మీద వెళ్ళా కదా, ఆ రోజు ఆ 3 ఉన్నాయి అనమాట. You are exceeding the limit, you are in good limit, red red yellow.
యాడ పడుతుంది అది?
పైన అట్లా పైన ఉంది కదా, పైన ఒక పుల్లలాగా పెట్టి దానికి పెట్టారు అట్టలు, అది పెట్టారన్నమాట. అది స్కాన్ చేస్తుంది.
ఎక్కువ స్పీడ్ వెళ్తే చలాన్ పడిద్ది. ఇవి అంతేగా అన్ని ఫోటోలు కొడతా ఉంటాయి స్పీడ్ కానీ హెల్మెట్ లేకపోయినా.
ఇక్కడ రవి ఆటో కన్సల్టెన్సీ. ఇక్కడ మనకి హైవే మీద ఈ లారీలన్నీ చీమకుర్తి నుంచి వెళ్తాయి. ఇక్కడ మొన్న మేము చూసింది
ఏంటి కారా? ఏం కారు?
అదే ఇసూజీ.
అది అది కొనలా?
అది కొనలా, తర్వాత అది బాగలేదని.
అది మహేంద్ర పెద్దది.
ఇది బజాజ్ షోరూమ్ ఇది. ఇక్కడ ఉన్నాయన్నీ ఇక్కడికి మార్చేశారు, ఫుడ్ కాంప్లెక్స్కి మార్చేశారు దాదాపుగా. ఇక్కడ డిటిడిసి ఉంది. ఇంతకుముందు అమెజాన్ ఉండేది, అది తీసేశారు. ఇది డిటిడిసి కాడ ఉందన్నమాట. ఇక్కడ బజాజ్ దగ్గర కేటీఎం కాడ ఉంది. కేటీఎం షోరూమ్ అది. ఇది మనం హైవే మీద ఇలా నడుచుకుంటా ఇంక వెళ్తూ ఉన్నాం అనమాట. ఇదంతా
ఏడి?
ఇదిగోండి, ఇది డిటిడిసి. డిటిడిసి పక్కన సరిపుడి సుజుకి ఉంది. మేము ఇంకా ఆడతా పాడతా వచ్చేసాము ఇంటి దగ్గరికి.
కొత్త బండ్లు.
కొత్త బళ్ళు, ఏవో బళ్ళు వచ్చినాయి కొత్తవి. ఈ సరే ఇప్పుడు సుజుకి వాడి కొత్త మోడల్స్ వచ్చినాయి కదా. సుజుకి అన్నీ యాక్సిసే కదా ఎక్కువ వాడేది. యాక్సిస్ మా బండ్లన్నీ యాక్సిసే కొంటుంటారు. ఇది నడవలేకపోతున్నాడు.
నడవలేరు.
అయ్యప్ప స్వామి కొండే నడిచాడు 60 కిలోమీటర్లు.
ఓ.
ఇదేముందిలే అంటున్నాడు. కాన్ఫిడెన్స్ వచ్చింది బాబుకి, మా చిన్న బాబుకి, పెద్ద బాబుకి. ఇవన్నీ వుడ్ కాంప్లెక్స్ ఇది. ఇవన్నీ టేకు చెట్లు, ఇవన్నీ టేకు చెట్లు అన్నీ పెట్టారు.
టేకు లాగి.
అయ్యోరా అవన్నీ టేకేరా, టేకు బండారు అనేది అంటారు. మా నాన్న నాకు నేర్పించలే, ఆయన ఆ పని చేసినా కూడా అసలు రానిచ్చేవాడు కాదు.
ఆఫీస్కి
ఇటాడికి
టంగుటూరు, టంగుటూరు కాదు, రావుగుంట.
ఎక్కడ ఆఫీసు?
రావుగుంట దగ్గర అట్లా ఆడ గూడౌన్లు ఉంటాయి ఏయో ఆడ.
ఏం ఆఫీసు?
అదే హరి చెప్పాడు, నాకు తెలీదు.
ఇదే అన్నమాట వుడ్ కాంప్లెక్స్.
ఇప్పుడు ఏడ షాప్ ఏడా?
ఏం షాపు?
మన షాప్
ఎందుకు లేరా అమ్మేశారు. మంది ఎందుకైందిరా అమ్మేశారు.
అంతకు ముందు మార్చేశారు అది.
స్థలమేరా, నేనేరా అమ్మింది మా నాన్న చచ్చిపోయినాక. మీ మామ వల్ల మనకంతా లాసే. ఇంట్లో మళ్ళీ కట్ చేయాలేమో ఇది. ఇది సిటిజన్ కార్ ట్రావెల్స్. ఇది టఫ్, దీని వెనకే స్థలం.
ట్రావెల్ ఏంటిది?
ఇది దీని వెనకే.
Selling car And
ఇక్కడ ఇంతకుముందు మా వాడిది షాప్ ఉండేది,
Prime TV.
Prime TVS ఇక్కడ పెట్టారు,
కొత్తది.
కొత్తగా పెట్టారు TVS shop.
Auto, only auto చేయడం.
Prime TVS. SLVR travel. ఇది జయప్రకాష్ కాలనీ. ఇది పోలేరమ్మ గుడి,
శివాలయం.
శివాలయం. ఇది పోలేరమ్మ గుడి ఆడరా?
ముందు
శివాలయం. అరే తాత పెట్టచ్చు కదరా కొబ్బరికాయలు షాప్లో, తాత పెట్టచ్చు కొబ్బరికాయలు.
ఆడెవరు తీసుకుంటారు? ఎవరు కొనరుగా.
మొన్న ఆ రోజు పెట్టాల్సింది. ఇది పోతురాజు కాలువ, Poturaju canal. Who is Poturaju? ఆయన దవ్విచ్చాడంట ఇది కెనాల్ని, ఆయన దవ్విచ్చాడంట పోతురాజు అని ఆయన.
ఎవరు? ఎవరు ఆయన?
ఎవరో మరి ఆయన. వీడేం చేస్తున్నారా?